మున్సిపల్ హై స్కూలు స్థాపించి ఈ సంవత్సరంతో వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శత శతాబ్ది ఉత్సవాలు జరుపుతున్నాము. దానికి ప్రస్తుతం ఉన్నటువంటి విద్యార్థులు కానీ, పూర్వ విద్యార్థులు కానీ, ఇతర దేశాల్లో కానీ, ఇతర పట్టణాల్లో కానీ ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా మేము ఇక్కడ శతాబ్ది ఉత్సవాలకు హాజరు కావాల్సిందిగా కోరుతున్నాము. ఈ స్కూలు స్థాపించిన తర్వాత మన స్కూల్ నుంచి ఎంతోమంది విద్యార్థులు అనేక ఉన్నత పదవులను అలంకరించి రాష్ట్ర స్థాయిలోనూ, దేశ స్థాయిలోనూ, అంతర్జాతీయ స్థాయిలో కూడా ప్రఖ్యాతిగాంచారు. వారందరూ కూడా ఈ యొక్క సమావేశాలకి వస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో జరిగే రేపు జనవరి పది, పదకొండు తేదీల్లో జరిగేటటువంటి కార్యక్రమాలకి ఎక్కడెక్కడ ఉన్నటువంటి పూర్వ విద్యార్థులు, ప్రస్తుత విద్యార్థులు అందరూ కూడా హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చెప్పని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నరసింహ శాస్త్రి, శతాబ్ది ఉత్సవ కమిటీకి నేను వైస్ ప్రెసిడెంటు. నేను seventy seventy one tenth class batch ఈ స్కూల్లో చదువుకున్నాం. ఈ ఉత్సవాలు కూడా ఇదే ఇదే ఇప్పుడు మనం ప్రెస్ మీట్ జరుగుతున్న ప్రదేశంలోనే ఈ ఉత్సవాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. రెండు వేల పదమూడులో మేము ఆలమ్ని అసోసియేషన్ స్థాపించాము, ఓల్డ్ స్టూడెంట్స్ది. అప్పటి నుంచి కూడా ఇది రెండు వే ఈ హండ్రెడ్ ఇయర్స్ ప్రోగ్రామ్ చేయడానికి మాకు ఓపిక ఉంటుందా లేదా అనుకున్నాము. దేవుడి దయవల్ల మేము ఈ ఉత్సవంలో యాక్టివ్గా పాల్గొనగలుగుతున్నాము. అందరూ సంవత్సర కాలంగా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ, ఇక్కడ రాని కొంతమంది కూడా చాలా బ్యాచ్ల్ని గ్యాదర్ చేయటం, ఎక్కువ మంది అటెండ్ అయ్యేటట్టుగా చేయటం చేస్తున్నారు. తర్వాత ఈ ప్రోగ్రాంలో భాగంగా మేము ముందుగా వ్యవస్థాపకుల ఫ్యామిలీ వాళ్ళని, వాళ్ళ కోడల్ని, పిల్లల్ని ఇన్వైట్ చేసాం, పిసిపాటి వెంకటరంగ వెంకటరంగ గారి ఫ్యామిలీ వాళ్ళని. తర్వాత రెండోది, ఇక్కడ పోస్టల్ స్టాంప్ కూడా మన స్కూల్ బొమ్మతో, పీవీఆర్ఎంఎస్ స్కూల్ బొమ్మతోటి, ఓల్డ్ స్కూల్ బొమ్మతోటి, గర్ల్స్ స్కూల్ బొమ్మతోటి వస్తుంది పోస్టల్ స్టాంపు. తర్వాత మన పైలాన్ కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నాం ఓ పీవీఆర్ గర్ల్స్ స్కూల్లో. అది కూడా ఎవరో మంత్రి గారు, ఏ మంత్రి గారు వీలుంటే ఆ మంత్రి గారు ప్రారంభిస్తారు దాన్ని. తర్వాత ఈ ఈ స్కూల్ గ్రౌండ్లో అన్ని ఏర్పాట్లతో రెండు రోజులకి భోజనాలు, డిన్నర్లు, లంచ్లు అన్ని వసతులతోటి ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ఈ సుబ్బారావు గారు చెప్పినట్టుగా ఈ సంస్థ నుంచి అంతర్జాతీయ స్థాయికి ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారు. యునైటెడ్ నేషన్స్ని రిప్రజెంట్ ఇండియా తరఫు రిప్రజెంట్ చేసిన ఆయన కూడా ఇక్కడ స్టూడెంటే, సి కొండపేని. అట్లాగే సెంట్రల్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ చేశాడు ఆయన, భద్రాజ్ కృష్ణమూర్తి గారు, ఆయన అంతర్జాతీయ ప్రముఖుడే. ఒంగోలులో మీకు అందరికీ తెలిసి ఉండొచ్చు, వాచిరాజు రామచంద్రరావు అని అంతర్జాతీయ చిత్రకారుడు. ఇటువంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, పేర్లని నేను చెప్పలేకపోవచ్చు. కాబట్టి ఈ సమావేశంలో నేను ఈ మీ ముఖత అందరినీ ఎక్కడ ఉన్నా సరే అందరి సమావేశాన్ని హాజరయ్యి ఈ ఉత్సవాన్ని జయప్రదం చేసి అది పర్మనెంట్గా ఇది గుర్తుండేటట్టుగా అందరికీ ఈ ఉత్సవం మనం చేసుకున్నాం అనే గుర్తుండేటట్టుగా అందరికీ చేసే చేస్తారని భావిస్తూ నాకు అవకాశం కృతజ్ఞత తెలియజేస్తూ thanks.
నా పేరు గడియారం సుబ్బయ్య శర్మ. నేను eighty one eighty two batch tenth class pass out. మేము ఈ స్కూల్లో చదువుకున్నందుకు ఎంతో గర్విస్తున్నాం. నేను ముఖ్యంగా ఈ స్కూల్లో చదువుకొని ఇదే స్కూల్లో ఉద్యోగం చేస్తున్నాను. అందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఒంగోలు నగరంలో కానీ, రాష్ట్ర రాష్ట్రంలో కానీ, పక్కనున్న రాష్ట్రాల్లో కానీ, పక్కనున్న దేశాల్లో కానీ అన్ని చోట్ల ఉన్న విద్యార్థులందరినీ ఒకసారి కలుపుకొని ఈ సంవత్సరం శతాబ్ది ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. దానికి మీరు మీకు తెలిసిన మీ మిత్రులకి, మీ పేరెంట్స్కి సంబంధించిన వాళ్ళందరికీ కూడా తెలియజేసి ఆ పది పదకొండు తారీఖుల్లో జరిగే శతాబ్ది ఉత్సవాలకి ఎక్కువ మంది హాజరై మనం ఆనందంగా గడిపే విధంగా ఉండేందుకు మీరందరూ సహకరించాలని ఈ సభాముఖంగా ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా కోరుకుంటున్నాం. కాబట్టి పూర్తిగా అందరినీ కోరుకుంటున్నాం.
నా పేరు Kata Anjaneyulu. Nineteen seventy six and seventy seven batch అండి, PVR స్కూలు. ఈ మన మిత్రులు చెప్పారు, PVR స్కూలు వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మేమందరం అంటే పూర్వ ప్రస్తుత విద్యార్థులు అన్ని బ్యాచ్లు మిత్రులందరం కలిసి ఈ శత శతాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలనేటువంటి ఆలోచనతోటి మేము కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా జనవరి ఇరవై ఆరు, జనవరి పది, పదకొండు తేదీల్లో ఈ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి మేమందరం నిర్ణయించుకున్నాం. ఈ రెండు రోజుల పాటు పలు రకాలైనటువంటి సాంస్కృతికమైనటువంటి కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే ఒక ప్రఖ్యాతమైనటువంటి ఒక ఆర్కెస్ట్రా తోటి రకరకాలైనటువంటి క్లాసికల్ సాంగ్స్ని ప్రజెంట్ చేయటం కానివ్వండి, అలాగే మన చందు డ్యాన్స్ అకాడమీ, తర్వాత నళిని ప్రియ డ్యాన్స్ అకాడమీ వాళ్ళతోటి కొన్ని నృత్య రూపకాలు కానివ్వండి, కొన్ని మంచి మంచి సాంగ్స్ కూడా కంపోజ్ చేయటం జరుగుతూ ఉందండి. తర్వాత కొన్ని స్కూల్ పిల్లల చేత, PVR స్కూల్ పిల్లలు బాలబాలికల చేత కొన్ని స్కిట్స్ కూడాను ప్రదర్శించడం జరుగుతూ ఉందండి. ఇవన్నీ కూడాను రెండు రోజుల పాటు ఫుల్గా అందరికీ నచ్చే విధంగా అందరూ వేరే ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ ఇక్కడ వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరూ కూడాను చాలా ఆనందించేటువంటి విధంగా ఈ ఈ కార్యక్రమాలన్నీ రూపొందించడం జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడాను ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ బయట ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళ వాళ్ళకి మిత్రులు కూడా తెలియపరిచి భారీగా హాజరయ్యి ఈ కార్యక్రమాలను విజయవంతం చేస్తారని చెప్పేసి అందరినీ కోరుతూ ఉన్నానండి పత్రికాముఖంగా. ధన్యవాదాలు.
శతాబ్ది ఉత్సవాలకి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా జనవరి పది పదకొండు తారీఖుల్లో మనం బాల్యంలోకి వెళదాం, మనం అందరం కూడా బాల్యంలోకి వెళదాం అనే కార్యక్రమంలో భాగంగా మనందరం ఒకసారి గత మధుర స్మృతులను గుర్తు చేసుకుంటూ మన స్కూల్ వాతావరణాన్ని మళ్ళీ ఒక్కసారి గుర్తు తెచ్చుకొని మనందరం మమేకం అవుదాం. మీరందరూ కూడా ఎక్కడెక్కడ వాళ్ళు ఉన్నా సరే అందరూ తప్పకుండా అందరూ ఇచ్చేసి ఇతోధికంగా కార్యక్రమాన్ని అందరూ అప్రిషియేట్ చేస్తారని, తర్వాత మీరందరూ కూడా ఆ రోజు కార్యక్రమాల్లో ప్రతి ఒక్కళ్ళు ప్రతి కార్యక్రమంలో కూడా ఎవరు మిస్ అవ్వకుండా చేస్తున్నాం. మేము ఈ గ్రూపులకి ఏదైతే ఉన్నాయో మన మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం. మీ మీ గ్రూపుల్లో మీరందరూ కూడా ఎవరి వాళ్ళు పోస్టులు పెట్టండి, అట్లాగే వీడియోస్ చెప్పండి. తప్పకుండా అందరూ ఈ కార్యక్రమాన్ని విచ్చేయండి, జయప్రదం చేయండి. Thank you.
వంద సంవత్సరాల శతాబ్ది సందర్భంగా ఈ పాఠశాలలో చదివినటువంటి పూర్వ విద్యార్థులందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ పాఠశాలలో జరగబోయే ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడిని ఇక్కడ చే ఎవరైతే పీవీఆర్ బాలుర బాలికల ఉన్నత పాఠశాలలో పనిచేశారో అటువంటి ఉపాధ్యాయులందరినీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాము. అలాగే రిటైర్డ్ అయినటువంటి ఉపాధ్యాయులందరినీ కూడా పాఠశాలలో వారి పనిచేసి రిటైర్ అయినటువంటి వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాము. మీరందరూ కూడా తప్పకుండా వచ్చి మీ అమూల్యమైన సందేశాలు మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ చదివినటువంటి విద్యార్థులందరూ కూడా ఆనాడు మీకు పాఠాలు చెప్పినటువంటి యొక్క గురువులందరినీ కూడా ఒక్కసారి స్మరించుకుంటూ వారి అందరినీ కూడా చూసి ఆనందిస్తూ ఈ పాఠశాల యొక్క పూర్వ వైభవాన్ని, పూర్వ కీర్తిని, ప్రతిష్టను మీరంతా కూడా గుర్తించి అందరికీ నలుమూలలా ప్రపంచవ్యాప్తంగా తెలియపరచాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ కమిటీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు మారెల సుబ్బారావు, ఎనభై ఆరు ఎనభై ఏడు టెన్త్ క్లాస్ బ్యాచ్. ఈ స్కూలు ఇప్పుడు వరకు పుష్కర కాలం క్రితం రెండు వేల పన్నెండులో మొదటిసారిగా ఎనభై ఆరు ఎనభై ఏడు బ్యాచ్ రీయూనియన్ ఫంక్షన్ చేసుకున్నాం. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా వివిధ బ్యాచీలన్నీ కూడా రీయూనియన్ ఫంక్షన్ చేసుకోవడం మొదలుపెట్టినాయి. ఈ రెండు వేల ఇరవై ఐదున స్కూలు తన హండ్రెడ్ ఇయర్స్ పూర్తి చేసుకున్నందువల్ల అంతా పూర్వ విద్యార్థులందరి ఆధ్వర్యంలో ఘనంగా చేయాలని నిర్ణయించుకున్నాం. ఈ పో ఈ ఉత్సవాలకి పూర్వ విద్యార్థులందరూ తమ కుటుంబ సభ్యులతోటి హాజరయ్యి కార్యక్రమాన్ని జనవరి పది పదకొండవ తేదీన జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను.
పట్టుకోండి అయ్యా, మళ్ళీ తేడాలు.
హండ్రెడ్ ఇయర్స్ పెట్టుకోండి. హండ్రెడ్ ఇయర్స్ అనేది విజువల్ కనపడేటట్టు.
<laughs>